నల్లమల ఫారెస్ట్ పల్నాడులో విస్తరించి ఉంది. మాచర్ల నియోజకవర్గంలోని వెల్దుర్తి మండలంలోని అనేక గ్రామాల పరిధిలో ఉన్న అటవీ ప్రాంతంలో వన్యప్రాణుల సంరక్షణ కేంద్రం ఉంది. శ్రీశైలం సాగర పులుల అభయారణ్యం పరిధిలోకి వచ్చే ఈ ప్రాంతంలో గతంలో ఎప్పుడూ కూడా పులులు సమీప గ్రామాలకు వచ్చిన దాఖలాలు కూడా లేవు. అయితే రెండు వేల ఇరవై మూడులో మొదటిసారి దుర్గి మండలంలోని గజాపురంలో ఆవు మీద పులి దాడి చేసింది. అడవి నుండి బయటకు వచ్చిన పులి సమీప పొలాల్లోని ఆవుపై దాడి చేసింది. దీంతో అటవీ అతి అటవీ శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేసి పులి కదలికలను గుర్తించే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత ఆవుపై దాడి చేసిన పులి తిరిగి ఆ ప్రాంతంలో కనిపించలేదు. వెల్దుర్తి మండలంలోని అభయారణ్యం పరిధిలోకి వచ్చే గంగలకుంట సమీప అటవీ ప్రాంతంలో మూడు పులులు సంచరిస్తున్నట్లు ఆ తర్వాత గుర్తించారు. అయితే ఆ ప్రాంతం అభయారణ్యం పరిధిలోకి వస్తుంది కాబట్టి తిరిగి పులులు దట్టమైన అటవీ ప్రాంతంలోకి వెళ్ళిపోతాయని అటవీ అధికారులు చెబుతూ వచ్చారు. కొద్ది కాలం తర్వాత మిట్టమీద పల్లె వద్ద కొన్ని జంతువుల ఎముకల ఆనవాళ్లు బయటపడటం కలకలం రేపింది. రైతులు పన్నిన ఉచ్చులో చిక్కుకొని పులులు చనిపోతే వాటిని కాల్చివేశారన్న ఆరోపణలు వచ్చాయి. అయితే అధికారులు దర్యాప్తు చేసి తప్పుడు ప్రచారంగా తేల్చారు. ఇక అప్పటి నుండి పల్నాడు జిల్లాలో పులి కదలికలు లేవు. కొద్ది రోజుల క్రితం రెంటచింతల మండలం తుమ్మూరుకోట సమీప అటవీ ప్రాంతంలో ఆవులపై పులి దాడి చేసిందన్న ప్రచారం జరిగింది. అయితే పశువుల కాపర్లు తప్పుగా భావించి పులి అనుకుని ప్రచారం చేసినట్లుగా అటవీ శాఖ అధికారులు తేల్చారు. ఇవన్నీ గతంలో జరిగిన ఘటనలు కాక మరోసారి రెండు రోజుల క్రితం వెల్దుర్తి మండలం వజ్రాల తండా వద్ద పులి రెండు గేదెలపై దాడి చేసినట్లు అటవీ శాఖ అధికారులు తేల్చారు. అది అభయారణ్యం పరిధిలోకే వస్తుంది. అయితే మొదటిసారి ఇక్కడ పులి గేదెలపై దాడి చేయడంతో స్థానికుల్లో ఆందోళన మొదలైంది. పగ్ మార్క్స్ సేకరించిన ఫారెస్ట్ అధికారులు స్థానికులను అప్రమత్తం చేశారు. రాత్రి వేళల్లో ఒంటరిగా పొలాలకు వెళ్లవద్దని హెచ్చరించారు. ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేసి పులి కదలికలను గుర్తిస్తున్నట్లు చెప్పారు. సామా సాధారణంగా అభయారణ్యం నుండి వచ్చిన పులి తిరిగి దట్టమైన అడవిలోకే వెళుతుందని, అయితే కొన్ని కొన్నిసార్లు తన ఆవాసాన్ని మార్చుకునే క్రమంలో అక్కడ సమీపంలోనే ఉండిపోవచ్చని అధికారులు అంటున్నారు. దాని ఆవాస పరిధిలోకి వెళ్లకుండా పశువుల కాపర్లు జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు. మార్కాపురం అభయారణ్యం పరిధిలోకి వస్తుండటంతో అక్కడి అధికారులు స్థానికులకు ఎప్పటికప్పుడు అవగాహన కల్పిస్తున్నారు. అటవీ ప్రాంతంలో నీరు సమృద్ధిగా ఉండే సమయంలో గేదెలపై పులి దాడి చేయడం అధికారులు పూర్తి స్థాయిలో వివరాలు సేకరిస్తున్నారు. మరొక వైపు పులి కదలికలను ప్రత్యేక కెమెరాల ద్వారా గుర్తించే ప్రయత్నాలు ముమ్మరంగా సాగుతున్నాయి. మరికొంతకాలం పాటు అభయారణ్యం పరిసర గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు కోరుతున్నారు. స్థానికులు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.